Praise the lord. June ఇరవై ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము.
దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రుకిచ్చును, అట్టివాడు దీవెన నొందును. సామెతలు ఇరవై రెండు తొమ్మిది.
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనము ఎంతమందికి ఉదయం లేచి దరిద్రులకు సహాయం చేసేటువంటి వారంగా ఉన్నాం? మనం ఉదయకాలం లేస్తే మన ఇంటి ముందరికి అనేక మంది దళిద్రులు ఆహారం లేనటువంటి పరిస్థితుల్లో మన ఇంటి ముందరకు వచ్చి ఎంతోమంది అడిగేటువంటి వారుగా ఉంటారు. అయితే మనము ఒకానొకప్పుడు అలాంటి వారిని చేదరించుకునేటువంటి వారంగా ఉంటాం. అయితే అలాంటి వారికి నువ్వు దయచేసినట్లయితే, ఆహారాన్ని అట్టి వారికి నువ్వు పంచిపెట్టినట్లయితే ఆ దేవుడు నిన్ను దీవిస్తాడని చెప్పి దేవుని మాటలు సెలవిస్తున్నాయి. యెహోవా ద్వారా నువ్వు దీవెనలు పొందాలంటే నువ్వు ఇతరులకి నీ ఆహారాన్ని పంచిపెట్టేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక.
Amen. God bless you.